Taste Daily. Taste the Daily.
Warangal జిల్లాలో నకిలీ వైద్యం ప్రాణం మీదకు తెచ్చింది. వైద్యం వికటించి ప్రాణాపాయ స్థితికి చేరుకున్నాడో యువకుడు. చింతనెక్కొండ ప్రాంతానికి చెందిన మాడూరు రజనీకాంత్ అర్షమలల సమస్యతో బాధపడుతున్నాడు. ఆపరేషన్ చేయాల్సిందేనంటూ మంగళవారిపేటకు చెందిన కౌసల్య, ఆర్ఎంపీ చిట్టిబాబు ఈ నెల 13న యువకుడికి అశాస్త్రీయంగా శస్త్రచికిత్స నిర్వహించారు. ఈ క్రమంలో బాధితుడికి అధిక రక్తస్రావం కావడంతో ప్రాణాపాయ స్థితికి చేరుకున్నాడు. వెంటనే కుటుంబ సభ్యులు రజనీకాంత్ను వరంగల్లోని ఎంజీఎం ఆసుపత్రికి తరలించారు. అతడి ప్రాణాలు కాపాడేందుకు ఎంజీఎం వైద్యులు తీవ్రంగా శ్రమిస్తున్నారు. ప్రస్తుతం బాధితుడి ఆరోగ్య స్థితి ఇబ్బందికరంగా ఉన్నట్టు ఎంజీఎం వైద్యులు తెలిపారు. బాధితుడి తల్లి ఫిర్యాదు మేరకు Telangana medical council public relations committee chairman doctor Naresh Kumar ఆధ్వర్యంలో వివరాలు సేకరించారు. యువకుడి ప్రాణాల మీదకు తెచ్చిన ఆర్ఎంపీతో పాటు సహకరించిన వారిపైన మెడికల్ కౌన్సిల్ చట్టప్రకారం చర్యలు తీసుకుంటామని వైద్యులు చెప్పారు.